పూలు మార్నింగ్ మార్నింగే అనమాట. ఇది పూలు కోస్తున్నాను, జాజి పూలు చూడండి వచ్చేసినాయి ఇట్లా పూలు. మార్నింగే అనమాట. చూడండి సూర్యుడు వచ్చేసి, అది సూర్యుడు. పూలు చూడండి ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ అల్లుదాం, మాల అల్లుదాం. మాల అల్లేసానండి. ఈ మెయిన్ వచ్చేసింది మాల. ఇది మా పాపకు స్కూల్కి పోయేటప్పుడు పెడతాను. డైలీ ఈ మెయిన్ వస్తుంది మాల అనమాట. జాజి చెట్టు చూపిస్తాను మీకు. జాజి చెట్టు ఇదనమాట. ఇది తీగ ఇట్లా పైకి అల్లుకుంది అనమాట. ఇక్కడ నుంచి అట్లా ఇక్కడ ఇట్లా ఆకులు ఉన్నాయి కదా, ఇదంతా జాజి కొమ్మే అనమాట. స్టార్టింగ్ ఎప్పుడైంది, ఇది ఇట్లా వచ్చేసింది జాజి కొమ్మ. అట్లా పైకి వెళ్ళిందండి జాజి కొమ్మ. అట్లా కొమ్మలు వచ్చేసినాయి. జాజి కొమ్మ ఇట్లా ఉంది. ఈ విధంగా మా పాపకి పూలు పెట్టి పంపిస్తానండి డైలీ పూలు. దోశ వేసినాను, ఇంకా వాళ్ళు దోశ తిని రెడీ అవుతారు. ఆ బండి మీద కూర్చున్నాయి చూడండి రెండు పక్షులు, అవి కూడా వస్తాయి డైలీ. ఆ బండిలో రోజు ట్రాన్స్పోర్ట్ అనమాట. వడ్లు, జొన్నలు, మినుములు, కొర్రలు, రాగులు అలాంటివి ట్రాన్స్పోర్ట్ తోలుతాడు అంకులు. దాంట్లో ఉంటాయి గింజలు, అవి తింటాయి. ఆ బండి మీదనే కూర్చున్నాయి చూడండి. మార్నింగ్ అనమాట. పిచ్చుకలు వచ్చాయి చూడండి, అవి పిచ్చుకలు బండిలో అవన్నీ తింటూ ఉంటాయి. పైన ఉంది చూడండి ఒక పిచ్చుక, అదిగోండి వెళ్ళిపోతున్నాయి. నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది. చీరలకు పాల్సులు వేయాలండి. చీరలు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఈ మిషన్కి తల తీసి జిగ్జాగ్ మిషన్ తల పెట్టాలి. ఇది ఇక్కడ ఉంది మిషన్, ఇది ఇక్కడ ఉంది చూడండి జిగ్జాగ్ మిషన్ తల. అది తీసి ఇప్పుడు దీనికి పెట్టేయాలి. తీసాను చూడండి పక్కకి. ఇదో ఇప్పుడు ఆ మిషన్ చెక్ చేయాలి దీంట్లో. ఈ మిషన్ చెక్ చేశానండి. ఈ వెయిట్ చాలా బరువు ఉంటుంది ఈ జిగ్జాగ్ మిషను. అది మటుకు చాలా ఈజీగా ఉంటుంది. ఇదే ఎక్కువ బరువు ఉంటుంది. చెక్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా వీటిని క్లీన్ చేసేసి ఇప్పుడు స్టార్టింగ్ చేయాలి జిగ్జాగ్ చేయడం. ఆయిల్ వేస్తున్నానండి మిషన్లో. ఇక్కడ వేయాలి, తర్వాత ఇక్కడ వేయాలి మెయిన్.
ఇక్కడ వేయాలండి. ఇట్లా ఆయిల్ అంతా వేసేసాను. ఆయిల్ వేసి అదంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసానండి. మామూలు మిషన్ తీసి అక్కడ పెట్టానండి. అది రాజస్థాన్ కంపెనీ, ఇది జుక్కీ కంపెనీ అనమాట. చెరుగులు కుడుతున్నానండి. ఇది చెరుగులు వేసేది పాదము. తర్వాత ఈ పాదము పాల్సేసేదండి. చెరుగులు కుట్టిన తర్వాత ఆ పాదం తీసి ఈ పాదం పెట్టుకోవాలా. ఇట్లా కుట్టేయాలి చెరుగులు. సరే అండి, ఇంకా ఇదంతా కుట్టేస్తాను, ఉంటానండి. బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇప్పుడే మిరపండు ఊరగాయ పట్టాను కదండి. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఉదయం హడావిడిగా ఇడ్లీ చేశానండి. ఈరోజు టిఫిన్ ఇడ్లీ చట్నీ. హడావిడిగా ఉదయం పోయేటప్పుడు సామాన్లన్నీ అక్కడే వదిలేసి వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ ఊరగాయ చేశాను కదా, ఆ సామాన్లన్నీ షింక్ ఫుల్ అయిపోయి బయట కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఈ టబ్బు చూడండి, టబ్బు నిండా ఫుల్గా బట్టలు నానేసిపోయినాను. ఇప్పుడు బట్టలన్నీ ఉతికేసేయాలి. బట్టలన్నీ ఉతికేసానండి. వాటర్ అలా వెళ్ళిపోతాయని గోడ మీద వేశాను. వీటిని అన్నిటిని ఆరేయాలి. బట్టలన్నీ ఆరేసానండి. బట్టలు ఉతికేసి ఇక్కడ ఆరేసానండి ఆ లాస్ట్ వరకు. ఇప్పుడు చకాచక్కని సామాన్లు, ఇప్పుడు ఈ సామాన్ల పని ఉందండి. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కడిగేయాలా. సామాన్లన్నీ కడిగేసానండి. రేపు ఉదయం టిఫిన్ కోసమని దోశ పిండికి బియ్యము మినపప్పు నానబెట్టాను. సామాన్లన్నీ కడిగేశాను. సామాన్లన్నీ అయిపోయినాయి చూడండి. సింక్ అంతా కడిగేశాను. పక్షుల కోసం వాటర్ పెట్టాను అనమాట. వచ్చేది ఎండలకాలం కదా అని ఇక్కడ వాటర్ పెట్టేశాను, వచ్చి తాగుతాయి. ఇక్కడ ఫుడ్ పెట్టాను. అన్నం తినేసి షాప్కి బయలుదేరాలండి. అన్నము ఈరోజు మెంతికూర పప్పు అన్నము, తర్వాత ఇప్పుడు చేసిన ఊరగాయ అనమాట, మిరపండు ఊరగాయ వేసుకొని తినేసాను. తినేసి ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరాలి. ఉంటా.